సాక్షాత్తు బ్రహ్మాస్త్రం, బ్రహ్మాండాస్త్రం, బ్రహ్మశిరాస్త్రం. ఆ పరశురాముడి సాక్షాత్తు శిష్యుడు భీష్ముడు బాణాల మీద వండుకున్నప్పుడు, అయ్యా కృష్ణ, నా జిందగీ మొత్తం నేను నా ధర్మం మీదనే నిలబడ్డా కదా, ఇచ్చిన ప్రతిజ్ఞ కోసం నా జీవితాన్ని అర్పించిన కదా, ఇదేందుకు ఇట్లా చేసినావు, నన్ను ఇట్లా ఎందుకు చేసినావు అని ఇద్దరు సందర్భాలలో మాట్లాడతారు. ఇది భీష్ముడు అడుగుతాడు, దానవీర శూర కర్ణుడు అడుగుతాడు. నా చేతిలో ధనుష్ లేనప్పుడు అంజలి అస్త్రం సంధానం చేసి నన్ను చంపితివే, ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడ నీతి, నరుడువే నారాయణుడివై వచ్చినావు కదా అని చెప్పి మాట్లాడతాడు. సో అప్పుడు కృష్ణుడు ఇచ్చిన మాట ఏంటంటే, ఆనాడు కౌరవ సభలను ధనుష్ ఎత్తినుంటే భీష్మ, ఈనాడు గతి పడుతుండేనా, మహాభారతం వస్తుండేనా? ఇచ్చిన మాటకు నువ్వు ఆ రోజు నిలబడి ఉన్నా, భీష్మ ప్రతిజ్ఞ చేసినా అని చెప్పి నువ్వు ధృతరాష్ట్రుణ్ణి చేసి పుత్ర ప్రేమల భారతాన్ని నాశనం చేసినావు కదా, ఇచ్చిన మాటకు నువ్వు ఎందుకు అంటే ధర్మానికి కూడా నువ్వు కట్టుబడి ఉండకుండా అధర్మాన్ని వైపు ఉన్నావు కదా, మళ్ళీ ఇది ఎక్కడ న్యాయము అని అన్నాడు. ఆయన తెరిసే పాజ్ అయ్యిండు. అప్పుడు ఈయన ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తాడు. అంటే శ్లోకాలన్నీ మీకు ఇట్లా కనబడాయి, అవి డాట్లు కనెక్ట్ చేయాలి, సారాంశం అర్థమవుతుంది. అప్పుడు ఈయన ఇంకొక మాట చెప్తాడు, ఏందనంటే, నేను కూడా శస్త్రం ఎత్తా అన్నా మహాభారతంలో, బట్ అర్జునుడు ఎప్పుడైతే పశ్చాత్తాపానికి గురైండో, డిప్రెషన్కి పోయిండో, మన లాంగ్వేజ్లో చెప్తే డిప్రెషన్కి పోయిండో, నేను శస్త్రం ఎత్తాల్సి వచ్చింది. ఆయనకు చెప్పాల్సి వచ్చింది, శస్త్రం శాస్త్రం ఇదే కాంబినేషన్ ఆఫ్ ధర్మం. ఎక్కడ శాస్త్రం ఉండాలనో అక్కడ శాస్త్రం ఉండాలా, ఎక్కడ శస్త్రం ఎత్తాలనో అక్కడ ఖచ్చితంగా శస్త్రం ఎత్తాలా.